దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరికీ కూడా వందనస్తూనే ఉన్నాను. శుభాభివందనాలు తెలియపరచబడుతూనే ఉన్నానండి. మీ అందరికి కూడా ఒక అత్యున్నతమైనటువంటి అతి శ్రేష్టమైనటువంటి మీ మనసుకి మరింత మీ ఆత్మకి ఆనందాన్ని కలుగు చేసేటువంటి ఒక వార్తను మీ అందరికి కూడా ఈ రోజు నా ఈ క్షణంలో తెలియపరచాలని నేను దైవ ప్రేరేపణ పొందుకొని ఉన్నానండి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక మంది జీవితాల్లో ప్రకంపనలు, మరి ప్రాముఖ్యంగా యూదులకి ప్రకంపనలు పుట్టించినటువంటి వార్త అండి ఇది. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభు వారు శిలువ మీద ప్రాణం విడిచినప్పుడు తన ఆత్మను దేవునికి, తండ్రి అయిన దేవునికి సమర్పించుకునేటువంటి సమయంలో ఎలాగైతే భూమంతా కూడా కంపించిందో, ఎలాగైతే సమాధులన్నీ కూడా బ్రద్దలైనయో, ఎలాగైతే ఆ సమయంలో Israel ప్రజలు Israel సరిహద్దుల్లో ప్రకంపనలు అనేటువంటివి కనబడ్డాయో, ఈ వార్త విన్నటువంటి మరుక్షణమే యూదులందరూ కూడా, మరి ప్రాముఖ్యంగా Israel అందరూ కూడా ప్రకంపనలకు లోనయ్యారండి, ఆశ్చర్యానికి గురయ్యారండి. జీవితంలో ఎప్పుడూ కూడా ఊహించినటువంటి విషయం వాళ్ళ చెవిని ఎప్పుడైతే పడిందో, చెవిని అనే మాట కంటే కూడా వాళ్ళ నేత్రములు ఎప్పుడైతే ఆ సత్యాన్ని గ్రహించగలిగినాయో, మొత్తం యెరూషలేం అంతా కూడా ఒక్కసారిగా తులుక్కుపడ్డారంటారు, ఒక్కసారిగా కంపించారని అంటాను. ఏంటండి అసలు ఆ విషయం, ఏం జరిగిందండి, ఏమైందండి అనేటువంటి విషయానికన్నీ మీరు అడిగినట్టయితే ఏమీ కాదండి, మీ ఆత్మలు కూడా చాలా ఆనందాన్ని కలుగు చేసే మాట. మరి ప్రాముఖ్యంగా ప్రతి విశ్వంలో ఉన్న, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాన్ని మనం అందరం కూడా తెలియపరచవలసినటువంటి వార్త, అన్నిటికీ మించి సత్యం ఇది. అదేంటో కాదు కానీ రాబోయేటువంటి Messiah యొక్క పేరు యూదుల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి బయలుపరిచాడు. రాబోయేటువంటి Messiah అంటే అంత్య దినాల్లో లేకపోతే ముందు రోజుల్లో రాబోయేటువంటి Messiah యొక్క పేరుని యూదుల్లో ఉన్నటువంటి ఒక యూదుడే దాన్ని బయట పెట్టడం అనేది కూడా జరిగిందండి. యూదుడే తెలియపరిచాడు రాబోయేటువంటి Messiah యొక్క పేరు ఏంటి అని చెప్పి యూదుడే దాన్ని తెలియపరచడానికి దేవుడు కృప అందించాడు అంటాను. ఇంతకీ అసలు ఏం జరిగిందని ఆలోచన కానీ మనం చేసినట్టయితే, యూదులు ఎవరో కూడా, ఎవరో అనకూడదు, కొంతమంది యూదుల్లో ఉన్న వాళ్ళు కూడా క్రీస్తును అంగీకరించిన వ్యక్తులు ఉన్నారు. కానీ చాలా మంది యూదుల్లో 90% యూదులు యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చినటువంటి Messiah అని, వచ్చినటువంటి రక్షకుడని, ఆయనే దేవుడై ఉన్నాడని, మన మధ్యన సంచరించి వెళ్ళాడనేటువంటి విషయాన్ని యూదులు ఇప్పటికి కూడా నమ్మరు. అసలు యేసుక్రీస్తు ప్రభు వారు దేవుడు అంటే నమ్మరు, ఆయన యొక్క ప్రవక్త మాత్రమే నమ్ముతారు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుడు కాదు అని వాళ్ళు చాలా దరిద్రమైనటువంటి అవిశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. వాస్తవానికి Bible గ్రంథంలో మరి ప్రాముఖ్యంగా ధర్మశాస్త్రంలో ప్రవచించినటువంటి ప్రవచనం యేసుక్రీస్తు ప్రభు వారిని ఉద్దేశించి కాదు, ఆయన యొక్క ప్రవక్త మాత్రమే అని చెప్పి ఇప్పటికీ కూడా యూదులు ఆయన దేవుడు అని చెప్పి నమ్మడానికి వాళ్ళు ఇష్టపడరు. అయితే ఈ యూదుల్లో కొంతమంది క్రీస్తును అంగీకరించిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది కోర్ జీష్ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే ఇంకా పూర్తిగా యోధా సాంప్రదాయాలు, యోధా మతంలో ఉన్నటువంటి ఆ పద్ధతులన్నింటినీ కూడా ఆచరిస్తూ పూర్తిగా పాత నిబంధన మాత్రమే గౌరవించి పాత నిబంధనలో ఉన్న విషయాలు మాత్రమే వాళ్ళు అవలంబించేటువంటి యూదులందరూ కూడా కోర్ యూదులు, అంటే ఆర్థోడాక్స్ జ్యూస్ అందరూ కూడా. ఆ ఆర్థోడాక్స్ జ్యూస్లో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక యూదుడు ఉన్నాడండి. ఆ యూదుడు చనిపోయారు. ఆయన చనిపోయేటువంటి ముందు రోజు, ముందు సమయంలోనే ఈ పేరుని ప్రపంచానికి తెలియపరిచి వినిపించి ఆయన చనిపోయాడు. ఆయన యొక్క పేరు ఇట్జాక్ ఖదూరి. ఇట్జాక్ ఖదూరి. యూదులు అందరూ కూడా ఈయన అంత్యకాలంలో దేవుడు మూలంగా పంపించబడినటువంటి ప్రవక్త నమ్ముతూ ఉంటారు. ఇట్జాక్ ఖదూరి ఈయనేనండి, ఇట్జాక్ ఖదూరి. బెంజమిన్ నెతన్యాహు గారు కూడా ఈయనతో కలిసి ఉన్న ఫోటో కూడా ఉంటుంది. ఇట్జాక్ ఖదూరి ఈయనంటే యూదులకి ప్రాణం అనాలండి. ఒక మాటలో చెప్పాలంటే ఎనలేనటువంటి అపారమైన గౌరవం ఇట్జాక్ ఖదూరి అనేటువంటి యూదుడు. వాళ్ళు నమ్ముతున్నటువంటి మాట ఏంటంటే, వాళ్ళు నమ్ముతున్న విశ్వాసం ఏంటంటే, ఈ ఇట్జాక్ ఖదూరి అనేటువంటి ఆయన అంత్యకాలంలో దేవుడు మూలంగా పంపించబడినటువంటి ఆఖరి ప్రవక్త, చాలా పవర్ఫుల్ ప్రవక్త అండి. ఎలాంటి స్థానంలో ఉన్నవాడైనా సరే ఈయన ముందుకు వచ్చినప్పుడు ఆయన కాళ్ళు దగ్గర కూర్చొని ఆయన చెప్పే మాటలు విని వెళ్ళేవారంట. చివరికి నెతన్యాహుకు సైతం ఆయన ముందు చేతులు కట్టుకుని నించునేటువంటి పరిస్థితి. ఆయన 108 సంవత్సరాలు బ్రతికి దేవుని సన్నిధికి వెళ్ళిపోయారు. ఆయన 108 సంవత్సరాలు బ్రతికారు. ఆయన 108 సంవత్సరాలు బ్రతికారు ఆయన. ఇంత అద్భుతమైన ప్రవక్త, ఇంత పేరుగాంచిన ప్రవక్త, చాలా పరిశుద్ధమైన ప్రవక్త. మరి ప్రాముఖ్యంగా యూదులు ఈయన దేవుడు మూలంగా మాట్లాడుతున్న ప్రవక్త నమ్ముతున్న ప్రవక్త. మరి ప్రాముఖ్యంగా ఈయన దేవుడితో మాట్లాడేవాడండి, దేవునితో స్వయంగా మాట్లాడేవాడు. దేవుడే ఈయనతో వచ్చి మాట్లాడిన ప్రతి విషయాన్ని కూడా ప్రపంచానికి, Israel జనాంగానికి తెలియపరుస్తూ ఉండేవాడు. ఈయన దేవుడు మాట్లాడేవాడు, స్వయంగా దేవుని యొక్క స్వరాన్ని వినగలిగేటువంటి అద్భుతమైన ప్రవక్త. ఈయన్ని ఎప్పుడు చూసినా సరే నాకు అబ్రహాము గారి యొక్క ఆర్టిఫిషియల్ ఫొటోస్ ఉంటాయి చూడండి, ఆయనలా కనబడుతూ ఉంటాడు. చాలా తేజస్సు, ఎంతో దైవికమైనటువంటి ముఖ కవలకులు, ఎంతో అద్భుతమైన దైవత్వం ఈయనలో కనబడతా ఉంటుంది. అంత పేరుగాంచిన ప్రవక్త, యూదులు మరింతగా రెస్పెక్ట్ ఇచ్చేటువంటి, గౌరవం ఇచ్చేటువంటి ప్రవక్త ఈయన. అంత్యకాల ప్రవక్త అనే పేరు కూడా ఈయనకు ఉంది. అయితే ఈయన 108 సంవత్సరాలు బ్రతికి చనిపోవడం జరిగిందండి. అయితే 108 సంవత్సరాలు బ్రతికి చనిపోయేటువంటి ముందు రోజుల్లో ఆయన ఒక లిఖితపూర్వకమైనటువంటి ఒక లెటర్ని రాశారండి. ఒక లెటర్ రాసుకున్నారు ఆయన. ఆ లెటర్ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరికీ కూడా ఇస్తూ ఆయన అన్న మాట ఏంటంటే, ఆ లెటర్ రాసేసి ఒక పేపర్లో దాన్ని మడతపెట్టి ఒక ఎన్వలప్ లాగా దాన్ని భద్రపరిచి యూదులకి ఇచ్చేశాడు. యూదులకి ఇచ్చి చెప్పిన మాట ఏంటంటే, నేను ఒక రోజున చనిపోతున్నాను, నేను చనిపోయినటువంటి ఒక సంవత్సరం తర్వాత నేను రాసి పెట్టినటువంటి ఈ ఎన్వలప్ని, ఈ లెటర్ని దయచేసి మీరు అందరూ కూడా చదవండి, చదివి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలియపరచండి అని అన్నారు. ఏంటో తెలుసా మాట? రాబోయే రోజుల్లో, రాబోయే దినాల్లో వచ్చేటువంటి Messiah యొక్క పేరు అందులో రాసి ఉంచాను నేను. Messiah ఎవరో, ఈ లోకరక్షకుడు ఎవరో, ఆయన యొక్క పేరుని దానిలో రాసి ఉంచాను. దేవుడు నాతో మాట్లాడాడు అని చెప్పి ఒక లెటర్ రాసి ఆయన చనిపోయే ముందు యూదులందరికీ కూడా ఇచ్చి, నేను చనిపోయిన సంవత్సరం తర్వాత దాన్ని తెరిచి మీరు చదవండి, చదవడంతో పాటుగా ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ Messiah యొక్క పేరేంటో తెలియపరచండి అనే విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. అయితే ఆయన చనిపోయారు, నిద్రించారు. నిద్రించిన సంవత్సరం తర్వాత యూదులందరూ కూడా ఆయన చెప్పిన మాటను గౌరవించి ఆయన రాసి ఉంచినటువంటి లెటర్ని, ఆ ఎన్వలప్ని ఓపెన్ చేశారండి. ఓపెన్ చేసి అసలు ఏముంది, ఏమి రాయబడి ఉంది అందులో, ఏమి పేరు అది, అసలు లోకరక్షకుడు Messiah యొక్క పేరు, రాబోయే రోజుల్లో వచ్చేటువంటి Messiah యొక్క పేరు ఏ పేరుతో వస్తాడో అనేటువంటి విషయం ఏమి రాయబడి ఉంది, ఆయన ఏ పేరు రాశారని చెప్పి ఆలోచిస్తూనే భయంతోనే ఆ లెటర్ను ఓపెన్ చేశారండి. ఎప్పుడైతే ఆ లెటర్ను ఓపెన్ చేశారో వాళ్ళ ఆత్మనేత్రాలు తెరవబడాలి, వాళ్ళు హృదయాలందరూ అన్నీ కూడా భయోందోళనకు గురైనవి. వాళ్ళ హృదయాలే కాదు, ఈ Messiah, ఈ రక్షకుడు, ఈ దేవాది దేవుడి యొక్క పేరేంటో ఆయన రాసింది ప్రపంచానికి తెలియపరిచినప్పుడు ప్రపంచం అంతా కూడా నివ్వెరపోయింది, ప్రపంచం అంతా కూడా ప్రకంపనలకు లోనైందని అంటాను. ఇంతకీ ఆ పేరేంటో తెలుసా? అంటే ఇప్పుడు రాబోయేటువంటి Messiah యొక్క పేరు ఏంటని చెప్పి ఆయన రాశాడు తెలుసా? ఆ పేరే యేషువా.
యేషువా. యేషువా అంటే హెబ్రీలో యేషువా, ఇంగ్లీష్లో Jesus. నజరేయుడైన యేసే రాబోయేటువంటి Messiah అని చెప్పి ఒక యూదుడు యూదులకి తెలియపరిచాడండి. ఎంత అద్భుతమైన విషయం అండి ఇది. వాళ్ళందరూ కూడా నివ్వెరిపోయారు, వాళ్ళందరూ కూడా ఆశ్చర్యానికి గురైపోయారు. ఈ యేసు అనేవాడు ప్రవక్త కదా, ఇప్పటి వరకు ప్రవక్తని మేము నమ్ముతుంటే ఇట్జాక్ ఖదూరి అనేటువంటి గొప్ప దైవజనుడు, గొప్ప ప్రవక్త, ఇంతకీ దేవుడు ఎవరో కాదు యేసు అని రాశాడని చెప్పి వాళ్ళందరూ కూడా నివ్వెరపోయారు, ఆశ్చర్యపోయారు. కానీ మీరు బాధపడవలసిన విషయం ఏంటో తెలుసా? ఎంత దేవుని మూలంగా నడిపించబడేటువంటి ప్రవక్త, దేవుడు పేరు, రాబోయేటువంటి Messiah యొక్క పేరు యేషువా అని రాసి ఉంచి చూసింది సైతం వీళ్ళు నమ్మలేకపోతారండి. ఇప్పుడు కూడా ఎప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారే నిజమైన దేవుడని చెప్పి నమ్మడానికి వీరికి ఇంకేం కారణాలు కావాలండి యూదులకి? నాకు తెలియక అడుగుతున్నాను. దేవుడు ఎవరు అని చెప్పి స్పష్టంగా ఆ లెటర్లో రాసి ఉంచాడు పేరు నజరేయుడైన యేసు, హెబ్రీలో యేషువా, Jesus అనేటువంటి పేరండి లేట్ 15sలో వచ్చింది. అసలు అలా జే అనే అక్షరమే లేదు అసలు. 1500 సంవత్సరాల వరకు కూడా జే అనే అక్షరం లేదు. 1500 సంవత్సరంలో జే అనే అక్షరం వచ్చింది. వాస్తవానికి Jesus అనేది ఒరిజినల్ నేమ్ కాదు. మనం నమ్ముకున్నటువంటి క్రీస్తు యొక్క నిజమైన నేమ్ యేషువా. ఆ యూదుడు రాబోయే Messiah యొక్క పేరు ఇదే అని చెప్పి ముందుగా రాసి ఉంచాడండి. ఇంకెంతకంటే ఏం కావాలండి? నేను చెప్పదలిచింది ఒకటే, రావలసిన వాడు, రానై ఉన్నవాడు, ఆల్రెడీ వచ్చి మానవుల యొక్క పాపాల నిమిత్తం శిలువ మీద రక్తాన్ని దార దారలుగా కార్చి వెళ్ళినటువంటి వాడు, నిజమైనటువంటి దేవుడు, అద్వితీయ దేవుడు, సర్వాధికారి, సర్వాంతర్యామైనటువంటి దేవుడు ఎవరో కాదు, ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు మాత్రమే. నజరేయుడైన యేసు మాత్రమే నిజమైన దేవుడు. ఆయన రాబోతున్నాడు. ఆయన వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది. యూదులకి అది అర్థం కావట్లేదు, యూదులకి అది అర్థం కావట్లేదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో కూడా నేను మాట్లాడుతున్నాను. దేవుడు ఒక్కడే, ఆ ఒక్కడు యేసు మాత్రమే. దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఆ దేవుడు యేసు మాత్రమే. భూ ప్రపంచానికి వెలుగునిచ్చేటువంటి సూర్యుడు ఒక్కడే.
భూ ప్రపంచానికి రాత్రికాల సమయంలో తన వెలుగుని ప్రకాశింపజేసేటువంటి చంద్రుడు కూడా ఒక్కడే. ఈ ఒక్క సూర్యుడే, ఈ ఒక్క చంద్రుడే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అందరికీ వెలుగు అదే ఎలా ఇస్తే ఉన్నాడో, ఈ విశ్వానికి కూడా దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడు యేసు మాత్రమే. మీరు దీన్ని నమ్మి విశ్వసిస్తే రక్షించబడతారు, నమ్మకపోతే ఖచ్చితంగా మీరు బాధపడతారు, బాధపడతారు. యూదులు ఇంతకంటే పెద్ద ఆధారం ఏం కావాలండి? ఇంతకంటే పెద్ద సత్యం ఏం కావాలి? ఇంతగా దేవుడు మాట్లాడుతున్నప్పుడు క్రీస్తు వారిని స్వీకరించలేనటువంటి వ్యక్తులుగానే మిగిలిపోయారు యూదులందరూ కూడా. తన సొంత జనాంగం, స్వకీయ జనాంగం. ఈ మాట, ఈ లెటర్ చదివిన తర్వాత చాలా మంది యూదులు మారారంటండి. చాలా మంది యూదులు మారారు. ఒక మాటలో చెప్పాలంటే దేవుడు పేరు రాసి వెళ్ళాడండి ఆయన. అసలు ఈ లోకాన్ని ఉద్ధరించే, ఈ లోకాన్ని రక్షించే, ఈ లోకాన్ని సాతాను యొక్క కబంధ హస్తాల నుంచి విడిపించడానికి రాబోయేటువంటి ఆ లోక రక్షకుడి పేరే యేషువా అని రాసి వెళ్ళాడు ఆయన. ఏం కావాలండి? దేవుని ఇంకనూ కూడా అంగీకరించకుండా, దేవుని ఇంకనూ కూడా స్వీకరించకుండా, యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైనటువంటి దేవుడిని చెప్పి నమ్మకుండా ఆలస్యం చేస్తున్నటువంటి వ్యక్తులకి ఏం కావాలి? ఏం కావాలి చెప్పండి. ఎప్పటికైనా సరే మీ అందరినీ కూడా నేను బ్రతిమాలేది ఒకటే, దేవుడు అన్నవాడు ఒక్కడే, ఆ దేవుడు యేసు మాత్రమే. ఆయన నమ్మి విశ్వసిస్తే మీరందరూ కూడా రక్షించబడతారు. ఒకవేళ నమ్మి విశ్వసించకపోతే నిత్యాగ్నికి, నిత్య నరకానికి పాత్రులైపోతారండి. అక్కడ పురుగు చావదంటే, అగ్గి ఆరదంట, భయంకరమైనటువంటి మహా వేడిమితో కూడినదండి నరకం. నరకం అనేది దేవుడు మనుషుల కొరకు సిద్ధపరిచింది కాదండి. నరకం అనేటువంటిది మానవాళి కొరకు కలుగు చేయబడింది కాదండి. కేవలం సాతాను కొరకు, సాతాను యొక్క సమూహాన్ని పూర్తిగా బంధించడానికి దేవుడు సిద్ధపరిచింది ఈ నరకం. కానీ సాతాను వీలైనంత మందిని వాడితో పాటుగా ఆ నరకానికి పరిమితం చేసేయాలని, ఆ నరకానికి తీసుకుని వెళ్ళిపోవాలనేటువంటి ప్రయత్నంలో వాడు ఉన్నాడు. ఎప్పటికైనా మీ నేత్రాలు తెరవండి. మీ అందరినీ కూడా బ్రతిమాలుకుంటున్నాను. సమాజంలో అందరి ముందు కాళ్ళు పట్టుకుని బ్రతిమాలమన్నా సరే బ్రతిమాలడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దేవుడు ఒక్కడే, ఆ దేవుడు క్రీస్తు మాత్రమే, క్రీస్తు మాత్రమే, క్రీస్తు మాత్రమే. ఇంతకు మించిన సాక్ష్యాధారాలు అవసరం లేదని అనుకుంటున్నాను. దేవుడు పేరు రాసి వెళ్ళిన అద్భుతమైనటువంటి అంత్యకాల ప్రవక్త అభిషక్తుడు ఇట్జాక్ ఖదూరి గారు రాసి ఉంచినటువంటి లెటర్లో దొరికిన పేరు యెషువా, యెషువా.
అయితే ఒక విషయాన్ని కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఇప్పుడు రాబోయేటువంటి Messiah యేషువా, ఆయన పేరు యేషువా అని రాయబడింది. అంటే ప్రకటన గ్రంథంలో కూడా ఉంది కదండి, ఆయన తొడ మీద కూడా పేరు అంతా కూడా రాయబడి ఉంటుందని. అయితే ఆయన ఎప్పుడు వస్తాడండి? ఆయన ఎప్పుడు వస్తాడు? క్రైస్తవులుగా మనం అందరం కూడా నమ్మేది 7 సంవత్సరాల శ్రమ కాలం అనంతరం అర్మగిద్దోన్ అనేటువంటి యుద్ధానికి సాతానుతో, సాతాను యొక్క కుమారుడైనటువంటి క్రీస్తు విరోధితో, యాంటీ క్రైస్ట్తో, ఫాల్స్ ప్రొఫెట్ అబద్ధ ప్రవక్తతో పోరాడడానికి పరిశుద్ధులందరినీ కూడా తీసుకొని రాబోతున్నాడు. అంటే 7 సంవత్సరాల శ్రమకాలానికి ముందే సంఘం ఎత్తబడుతుంది. ఎత్తబడినటువంటి మనం అందరం కూడా మనకంటే కూడా ముందుగా పూర్వీకులు ఎవరైతే దేవుని నామంలో నిద్రించారో, క్రీస్తునందు నిద్రించారో వాళ్ళందరితో పాటుగా మనం అందరం కూడా ఎత్తబడతాం. ఎత్తబడిన తర్వాత 7 సంవత్సరాల శ్రమకాలం అనంతరం యేసుక్రీస్తు ప్రభు వారు మళ్ళీ తిరిగి భూలోకానికి రాబోతా ఉన్నాడు. ఆయనతో పాటుగా మనం అందరం కూడా రాబోతా ఉన్నాం. అది ఎప్పుడు జరుగుతుందంటే శ్రమల తర్వాత అర్మగిద్దో అనేటువంటి యుద్ధం జరుగుతుంది. దాని తర్వాత 1000 సంవత్సరాల పరిపాలన కూడా జరగబోతా ఉంటుంది. ఇది మనం అందరం కూడా నమ్మేదే. కానీ ముస్లిమ్స్ ఇది నమ్మరండి. అంత్యక్రీస్తుని లేదంటే యాంటీ క్రైస్ట్ని, క్రీస్తు విరోధిని, అంటే 7 సంవత్సరాల శ్రమకాలంలో వచ్చేటువంటి క్రీస్తు విరోధిని యేసు అని నమ్ముతారు. వాళ్ళు నమ్మడం ఏంటి? యూదులు కూడా ఆ యాంటీ క్రైస్ట్నే Messiah అని అనుకుంటారు. ఆ Messiah అని అనుకోవడానికి, వాళ్ళని నమ్మబుచ్చడానికి కూడా ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఈ వ్యక్తి యాంటీక్రైస్ట్ ఉపయోగించుకుంటాడు. ఆ అవకాశంలో ఉపయోగించుకునేటువంటి ఒక పేరే యేషువా అనే పేరు కూడా. ఎందుకంటే ఖచ్చితంగా క్లియర్గా ఈ ప్రవక్త ఇజ్జాక్ కదూరి గారు రాబోయే Messiah యొక్క పేరు యేషువా అని చెప్పాడు. కాబట్టి యూదులందరూ కూడా వచ్చే Messiah యేషువా అని ఎదురు చూస్తున్నారు. కానీ వచ్చి వెళ్ళిపోయాడు, ఆయన పేరు యేసు అని నమ్మట్లేదు వీళ్ళు. కానీ ఆ పేపర్లో కూడా చాలా క్లియర్గా రాసి ఉంచాడంటండి, దేవుడు మాట్లాడిన మాట, I am coming back again అని రాసి ఉంచాడంట. అంటే వచ్చాడు, మళ్ళీ తిరిగి వస్తాడు. I am coming back again అంటే ఆల్రెడీ వచ్చాడనే కదా దాని అర్థం. ఈ యూదులు ఏం చేస్తారంటే ఆల్రెడీ వచ్చినోడు యేషువా నమ్మట్లేదు, రాబోయేటువంటి వాడు యేషువా అని నమ్ముతున్నారు. ఆయన పేరు యేషువా, ఆ Messiah పేరు యేషువా అని నమ్ముతున్నారు. కానీ ఆ పేపర్లో రాయబడి ఉంది కదా, I am coming back అంటే ఏంటి దాని అర్థం? వచ్చాను, వచ్చి తిరిగి వెళ్ళాను, మళ్ళీ తిరిగి రాబోతున్నాను, తిరిగి రాబోతున్నాను. అయితే ఇప్పుడు యాంటీ క్రైస్టు యేషువా అనేటువంటి పేరుతో రాబోతాడు. ఎందుకంటే ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వాడు సద్వినియోగపరుచుకుంటాడు. అంటే యూదులు కూడా అంటున్నారు కదా, మేము ఒక మెస్సయ్యని తీసుకురాబోతున్నాం, ఆ Messiah యొక్క పేరును కూడా మేము చెప్పబోతున్నాం అని చెప్పి, ఆ Messiah యొక్క పేరు యేషువా అని చెప్పి నమ్మబుచ్చడానికి కూడా వాడు ప్రయత్నించవచ్చు కదా.
అంటే నేను బరాక్ ఒబామా అని చెప్పడం జరిగింది. బరాక్ ఒబామా అని చెప్పడంలో ఆ Bible లో ఉన్న ఆధారాలని నేను ఉద్దేశించి చెప్పాను. అలాగే యూదుల్లో ఉన్నటువంటి నతాన్ అనే ప్రవక్త కుమారుడు చనిపోయి ఒబామా రాబోతా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని కూడా యాంటీ క్రైస్ట్ అని చెప్పి ఆ వ్యక్తి కూడా చెప్పడం జరిగింది. ఒబామా కాదా అనే తర్వాత పెట్టండి, ఖచ్చితంగా ఈ వచ్చే యాంటీ క్రైస్ట్ మాత్రం యెహోవా ఆరాధికుడైతే కాదు, ఇస్లాం ఆరాధికుడే, అది నేను చెప్పడం జరిగింది. కానీ ఆడి పేరు యేషువా అయి కూడా ఉండొచ్చు. ఎందుకంటే యూదుల పేరు కానీ వేసుకుని వచ్చాడు అనుకోండి, ఈ ఎడ్జు కదూరి గారు రాసినటువంటి పేరు ఆ మాట కరెక్ట్గా వ్యక్తికి సెట్ అవుతుంది కనుక దీన్ని కూడా వాడుకునే అవకాశం ఖచ్చితంగా యాంటీక్రైస్ట్కి ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే యూదుల యొక్క నేత్రాలు తెరవబడాలని, ఇంకనూ కూడా విశ్వంలో ప్రపంచంలో అనేక మంది దేవుని ఎరగని వ్యక్తులు నిజమైన దేవుడు పేరు యేషువా, యేసు అని చెప్పి వాళ్ళు నమ్మాలని మన అనుదిన ప్రార్థనలో నిత్యము కూడా వాళ్ళ కొరకు మనం ప్రార్థించవలసిన అవసరత మనందరికీ కూడా దేవుడు ఇచ్చాడు గనక ఈ విలువైన సమాచారాన్ని, ఈ దేవుడు చాలా రకాలైన పేర్లు పెట్టి పిలుస్తున్నారు, కానీ వాస్తవానికి నిజమైన దేవుడు పేరు ఏంటి అంటే ఒకటే, యేసు, యేసు, యేసు. నా కంఠంలో ప్రాణం ఉండగా కాదు, నా కంఠంలో ప్రాణం పోయే సమయంలో కూడా నేను చెప్పే మాట ఇదే, ఒకే ఒక్క దేవుడు, ఆయనే యేసు, ఆయనే యేసు. ఆయన రాబోతున్నాడు. ఆయన వచ్చే సమయానికి మీరు మేము అందరం సిద్ధపడి ఉంటే మంచిది, సిద్ధపడకపోతే ఎవ్వరూ కూడా ఏమీ చేయలేం. కనుక దయచేసి క్రైస్తవ సమాజమా, క్రైస్తవ జనాంగమా, మీ అందరినీ కూడా దేవుడు తన ఉన్నతమైన కృప చొప్పున దీవించాలి. ఈ విలువైన సమాచారాన్ని అన్నింటికీ మించి దేవుడికి చాలా పేర్లు ఉన్నాయి, కానీ నిజమైన దేవుడి యొక్క పేరుని ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక మందికి షేర్ చేయండి, షేర్ చేయండి, దైవికమైనటువంటి దీవెనలు పొందుకోండి. God bless you. God bless Israel. God bless the whole world, entire world and entire India. Amen, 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 amen.